క్రీస్తునందు ప్రియమైన సహోదరులకు సహోదరులకు యేసుక్రీస్తు వారి నామమున వందనాలు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు ఒక అంశాన్ని మీ ముందుకు తీసుకురావాలని చాలా ఆశతో మీ ముందుకు వచ్చి ఉన్నాను. ఆ అంశం ఏంటంటే భవిష్యత్ జ్ఞానం. ఈ భవిష్యత్ జ్ఞానము ఎవరికి ఉంది అనేది ఈరోజు యొక్క అంశం. కొన్ని రెఫరెన్స్లు మీకు ఇస్తాను. యెషయా గ్రంథము నలభై నాలుగవ అధ్యాయము ఏడవ వచనం, అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయము ఇరవై మూడవ వచనము, పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము మొదటి వచనం. ఈ మూడు లేఖన భాగాల్లో తండ్రి అయిన దేవుడు భవిష్యత్ జ్ఞానము కలిగిన వాడిగా మనం చూస్తున్నాం. అంటే భవిష్యత్తులో జరగబో వాటిని ముందుగానే నాగ్రూణించే దేవుడుగా, ముందుగానే పసికట్టే దేవుడుగా, ముందుగానే తెలియపరిచే దేవుడుగా మనము తండ్రి అయిన దేవుణ్ణి చూడగలం. మరి యేసు ప్రభు వారికి భవిష్యత్ జ్ఞానం ఉందా అంటే లేదు. యేసు ప్రభు వారికి భవిష్యత్ జ్ఞానం అనేది లేదు. ఉన్నట్లుగా ఒక్క రెఫరెన్స్ కూడా బైబిల్లో లేదు. భవిష్యత్ జ్ఞానము జరగబోయేది ఏమిటి అని తెలియజెప్పే జ్ఞానము తండ్రి అయిన దేవుడికి మాత్రమే ఉన్నది. ఆ జ్ఞానము ఆయన తన అపోస్తులకు ఇచ్చాడు. ఆ జ్ఞానము ఆయన తన యొక్క ప్రవక్తలకు ఇచ్చాడు. ఆ జ్ఞానము ఆయన యొక్క కుమారుడైన యేసు ప్రభు వారికి ఇచ్చాడే కానీ ఆయన వలె భవిష్యత్ జ్ఞానాన్ని తనంతట తానే స్వతహాగా ఎరుగగలిగిన వారెవరనూ కూడా ఈ ప్రపంచంలో లేరు. ప్రవక్తలు అన్నారు ఓకే బ్రదర్, అపోస్తులు అన్నారు ఓకే బ్రదర్, మరి యేసుక్రీస్తు వారికి భవిష్యత్ జ్ఞానం లేదు అని అంటున్నారే, ఇది ఆయనను అవమానపరచటం కదా అని మీరు అడగవచ్చు. ఉన్నది ఉన్నట్టుగా చెప్పాలి, లేనిది లేనట్టుగా చెప్పాలి. ఇందులో అవమానం ఏముంది, తగ్గింపు ఏమున్నది? బైబిల్లో భవిష్యత్ జ్ఞానము దేవుడికే ఉన్నదని చెబుతుంది, యేసు ప్రభు వారికి లేదు, ఉన్నట్టుగా రెఫరెన్స్లు కూడా లేవు. అలాంటిదప్పుడు లేదు అన్నప్పుడు లేదనే చెప్పాలి కదా. ఇందులో తగ్గింపు ఏమున్నది, తగ్గించటం ఏమున్నది? యేసు ప్రభు వారికి భవిష్యత్ జ్ఞానం అనేది లేదు. మీకు ఒక మంచి ఒక రెఫరెన్స్ ఇస్తాను. యోహాను రాసిన ప్రకటన గ్రంథంలో మొదటి అధ్యాయం మొదటి వచనంలో దేవుడు యేసు ప్రభు వారికి ఒక ప్రత్యక్షతను ఇచ్చాడు. అంటే జరగబో వాటిని గూర్చిన ప్రత్యక్షత అనేది యేసు ప్రభు వారికి దేవుడు ఇస్తే, దేవుడు యేసు ప్రభువు దేవుని దగ్గర తీసుకొని వాటిని దూతకిస్తే ఆ దూత అపోస్తులైన యోహాను దగ్గరికి తీసుకుని వచ్చినట్టుగా మనం చూడగలం. అప్పుడు జరగబోయే వాటిని తెలియపరిచేవాడు ఎవరు? జరగబోయే విషయాన్ని బయలుపరిచేవాడు ఎవడంటే తండ్రి అయిన దేవుడే. మీకు మరొక వచనాన్ని వినిపిస్తాను. ప్రకటన గ్రంథము ఐదవ అధ్యాయంలో జరగబోయే మహాశ్రమలను ఉద్దేశించి ఏడు ముద్రలు కలిగిన ఒక గ్రంథపు చుట్ట ఉన్నది. ఆ గ్రంథపు చుట్టలో మర్మాలు ఉన్నాయి, జరగబోయే విషయాల గురించిన మర్మాలు ఉన్నాయి. ఆ మర్మాలను ఎవరు రాశారు? ఎవరి యొక్క హృదయంలో ఉన్నవి? ఎవరికి ఆ నాలెడ్జ్ ఉన్నదంటే తండ్రి అయిన దేవుడికి మాత్రమే ఆ నాలెడ్జ్ ఉన్నది. వాటిని విప్పకుండానే తండ్రి అయిన దేవుడు తెలుసుకోగలడు. అయితే ఆయన తప్పించి ఇక ఎవరైనా సరే తెలుసుకోవాలంటే వాటిని విప్పాలి. ఆ విప్పటానికి అధికారము యేసు ప్రభు వారికి ఉంది అని లేఖనం చెబుతుంది. కానీ అది విప్పకుండానే యేసు ప్రభు వారు చెబుతారని లేఖనం చెప్పలేదు. అది విప్పే చెప్పాలి. అందుకే గొర్రె పిల్ల మొదటి ముద్రను విప్పినప్పుడు అని ఉంటుంది. అందులో ఉండే విషయాన్ని ఆ గొర్రె పిల్ల ఏం చేస్తుందంటే దేవదూతకి ఇస్తుంది, దేవదూత యోహాను గారికి ఇస్తుంది అన్నమాట. లేదు లేదు, ఆ గ్రంథం ఆయన చేతిలో ఉంటే ఉన్నాయి, వాటిలో ఉన్న విషయాన్ని నేను విప్పకుండానే చెప్పగలనని ఆ గొర్రెపిల్ల చెప్పలేదు. గొర్రెపిల్ల అది ఉంటే ఉండింది, నేను చెప్తాను చూడు, దాంట్లో ఉండే విషయాలు నేను చెప్తాను అని గొర్రెపిల్ల చెప్పలేదు. తండ్రి అయిన దేవుని యొక్క మనస్సులో ఉన్న ఆ మహాజ్ఞానం, ఆ భవిష్యత్ జ్ఞానాన్ని ఆయన మాత్రమే ఉంచుకోగలడు. యేసు ప్రభు వారు దానిని తెలుసుకోలేరు. తెలుసుకునే తెలుసుకునేవాడైతే ఆయన తండ్రి కన్నా గొప్పవాడైపోతాడు. కాబట్టి యేసు ప్రభువులో ఏముందో తండ్రి తెలుసుకోగలడు, భవిష్యత్తులో ఏమి జరగబోతుందో తండ్రి తెలుసుకోగలడు. కానీ తండ్రి అయిన దేవుని హృదయంలో ఏమున్నదో అది ఆయన బయలుపరిస్తేనే తెలుస్తుంది. భవిష్యత్ జ్ఞానము యేసు ప్రభు వారికి తండ్రి బయలుపరిస్తేనే తెలుస్తున్నది. కాబట్టి భవిష్యత్ జ్ఞానం అనేది ఒకే ఒకనికి ఉన్నది. రోమీయులకు రాసిన పత్రిక పదహార అధ్యాయం చివరి వచనంలో అద్వితీయ జ్ఞానవంతుడు అనున్నది. అద్వితీయ జ్ఞానవంతుడు, ఒకే ఒక జ్ఞానవంతుడు, భవిష్యత్ విషయములను చక్కగా ఎరిగినవాడు.
కాబట్టి ప్రియమైన వారులారా, భవిష్యత్ జ్ఞానం అనేది తండ్రైన దేవునికి మాత్రమే ఉన్నది, మరి ఎవ్వరికి లేదు, మరి ఎవ్వరికి లేదు. కాలమును సమయమును ఆయన స్వాధీనంలో ఉంచుకున్నాడు. కాలములను సమయమును మార్చగల దేవుడై ఉన్నాడు. కాబట్టి ఈ విషయాన్ని మీరు గుర్తెరిగి దేవుని యొక్క తండ్రైన దేవుని యొక్క గొప్పతనాన్ని మీరు తెలుసుకొని ఎంత గొప్ప దేవుణ్ణి మీ దేవుడిగా కలిగి ఉన్నారని చెప్పి సంతోషించాలని, ఆనందించాలని నా మాటలు ముగిస్తున్నాను. మీకు అందరికీ కూడా యేసు ప్రభు వారి కృప తోడై ఉండును గాక. అందరికీ నా యొక్క వందనాలు తెలియజేస్తున్నాను.